அதிகளோ ஹரஜேப் பொறுங்க ஓகேனா ஒரு இன்னொரு ஹரஜேப் பொறுங்க கொஞ்சம் லவுட் சார் 22 நாள் 27 మంది தரவாவினா சால் பிரின்ட் ஆமிச்சனா பரியோசாலம் பாரதேசம் పాకిస్తాన్ కి అండగా ఉన్న ఈ టెనరిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పులు జరపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగ్గ పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన మురళి నాయక్ కూడా అగ్నివీరుగా ఇరవై రెండులో తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటా ఒకటి చెప్పాను నేను దేశం కోసమే దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు అయినా మనకు ఉద్యోగాలు నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతున్న వ్యక్తి దాని దురదృష్టవశాత్ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదులు తోటాలు కాని సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసిన ప్రాణాలు మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాని అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మనం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ల చిన్న వయసు మన ఎవరు భారతదేశం ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఇప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి పర్యవసానమే ఇదే నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర్ల నాలుగు యుద్ధాలు చేశారు దాకా దాహం తీర్ల ఇప్పటికి అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై గాడులు కావచ్చు కాశ్మీర్ లో ఇతని క్లెంచింగ్ కావచ్చు ఇది కోయబత్తు గాడులు కావచ్చు పేలుళ్లు కావచ్చు జామా మసీద్ పేలుళ్లు కావచ్చు రెండు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేలుళ్లు కావచ్చు బండి కూడా ఎక్కడో చోట దీని ఒక ముగింపు ఫలకాలు దీనికి ఒక బలమైన పాఠం గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ ఎడ్యుకేషన్ మినిస్టర్ అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి ప్రస్తుతం అందరం ఉన్నాం ఇక్కడ కూర్చొని కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ ప్రకటిస్తా ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్ లో ముందు పెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తాను ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టం ఇలాంటి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్ కి ఎంత డిఫెన్స్ ఫోర్సెస్ కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఏ తోయబా లేదు జైష్ ఏ మహమ్మద్ వాళ్ళందరూ కూడా వాళ్ళు భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీస్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మట్లు సీస్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకు వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీస్ ఫైర్ ని వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం దగ్గరగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి ఎంటర్ డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని సహకారం కోరు నాయకులు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలంటే ఆహారాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రెప్పించారు విషయం చాలా చాలా అదే నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసా చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడొచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం లేదా చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మక శాంతి చేకూరాలి వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంకెవ్వరు లేరు ఒక్కటే ఒక్క కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా పాతి ఏళ్ళు కూడా ఇరవై మూడేళ్ళ వయసులో చనిపోయారు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది వారి కుటుంబానికి అండగా ఉంటుంది చెప్పి దేశం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వారికి ఏ సహాయకలో మా నాయకులు ఇక్కడ అందుబాటులో ఉంటారు మా మజూరు మంత్రివర్గ మంత్రివర్గ సహచరుల వారు ఎమ్మెల్యేల వారు అన్ని పార్టీల వారు వారి కమిల్ ఉంటారు తెలియజేస్తూ సెలవిచేస్తున్నాం జై హింద్ జై హోయ్ జై హోయ్ జై హోయ్ జై హోయ్ జై హోయ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి